అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అలసినవానికి ఊరడించు మాటలలోని August 31వ తారీఖున రాయబడినటువంటి వాక్యములను చదువుకుందాం. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనం. అనేక సందర్భములలో ప్రభువు తన పరిశుద్ధులకు కొత్త పేరును ఇచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18లో ప్రభువైన యేసు ద్వారా సీమోనుకు కొత్త పేరు ఇవ్వబడినట్లు మనము చదువుచున్నాము. అప్పటి నుండి సీమోను పేతురు రాయి అని పిలువబడెను. తరువాత ప్రభు శిష్యులను మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని అడగగా, కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకైన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కాని రక్తమాంసములు నరులు నీకు బయలుపరచలేదనెను. ఆ దినము నుండి సీమోను పేరు పేతురుగా మార్చబడినది. క్రీస్తుని గురించిన ఈ ప్రత్యక్షతలోనే సంఘము కట్టబడినది. అందుచేతనే ప్రభువైన క్రీస్తు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు అనెను. క్రీస్తుని గురించిన అంతర్గత ప్రత్యక్షత నీ హృదయములలో కలిగి ఉన్న ఎడల అది మనుష్యుని ద్వారా కలిగినది కాదు, అది పరలోకం నుండి కలిగినదే. నీవు దానిని కలిగియున్నచో నీకు ఒక కొత్త పేరు ఇవ్వబడును. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. నీవు మనుష్య సంప్రదాయములు ఆచారముల క్రింద ఉన్న ఎడల అవి ఆత్మీయ అంధత్వమును, కలవరమును, కలహమును కలిగించును. కానీ నిజమైన విశ్వాసులు ఎవరైతే మానవ సంబంధమైన, లోక సంబంధమైన చెడిపోయిన వాటిని విడిచిపెట్టుటకు సిద్ధముగా ఉండి ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన నిత్యము ఉండు వాటి కొరకు మనఃపూర్వకంగా వెతుకుచున్నారో వారి జీవితములు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షతపై ఆధారపడి ఉండును కనుక వారు కదల్చబడరు. పరిసయ్యుడైన సౌలు పరలోకము నుండి ఒక వెలుగును చూచి ప్రభు యొక్క స్వరమును విని రక్షించబడెను. ఆ దినము నుండి అతడు ఒక నూతన వ్యక్తిగా అయ్యెను. అటు తర్వాత అంతియొకయకు వెళ్ళి అక్కడ దేవుని వాక్య పరిచర్య చేయుచుండగా సంఘములో దేవుని క్రమమును గూర్చిన గ్రహింపులోనికి అతడు తీసుకొని రాబడెను. అప్పటి నుండి సౌలు గొప్ప సువార్త సేవా పరిచర్యను ప్రారంభించెను. సౌలుకు పరిచర్యకు సంబంధించిన అనేక తలాంతులు కలవు. అయినప్పటికీ అతడు ఇష్టపూర్వకముగా అంతియొకయలోని సంఘ క్రమం అనుసరించి ప్రభువు యొక్క అధికారము క్రిందకు వచ్చెను. అప్పుడు సంఘములో దేవుని ఉద్దేశము, క్రమమును గూర్చిన నూతన ప్రత్యక్షత అతనికి ఇవ్వబడెను.
అతనికి కొత్త పేరు పెట్టబడినది. సౌలు నాశనము చేయువాడు పౌలుగా అయ్యెను. అతడు తన కొరకు జీవించలేదు, కానీ సంఘముల కొరకు తనను తాను వ్యయపరచుకొనెను. సంఘము యొక్క ఆధీనములోనికి ఎట్లు రావాలనో నీవు నేర్చుకుంటివా? ఒక సాధారణమైన ఉదాహరణ తీసుకొనుము. ఎంతమంది తల్లిదండ్రులు వివాహ విషయంలో తమ పిల్లల జీవితములను పాడు చేసిరి? వివాహ విషయము సంఘ ప్రార్థనలోనికి తెచ్చుటకు బదులు తమకు తాము చక్కగా ఏర్పాటు చేసుకొనగలమని తలంచెదరు. ప్రియమైన వారలారా, సంఘము యొక్క ప్రేమను, సహవాసమును, ప్రార్థనా సహాయమును పొందు ఆధిక్యత మనకు కలదు. దానిని చులకనగా తీసుకొనవద్దు. సంఘం యొక్క ఆధీనంలోనికి వచ్చుట యొక్క అర్థమును, విలువను నీవు నేర్చుకుని ఎడల ఆ విషయం అందే కాక ఇతర విషయములలో కూడా నీవే ఏమాత్రము నాశనము చేయువాడవుగా ఉండక పౌలు వలె దేవుని ఇంటిలో పనిచేయువాడవుగా ఉందువు. Praise the Lord. Amen.